హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేను ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నది దోసపిండి అండి. ఏంటి దోసపిండి కూడా అంత స్పెషల్గా చూపించాలా అనుకుంటున్నారా? మాకు ఇక్కడ వింటర్లో దోసపిండి అనేది ఒక్క రోజులో పులవడం అంటే అది చాలా గ్రేట్. నేను నైట్ వేసి పెట్టుకొని మార్నింగ్కి చూస్తే అలా నాకు బబుల్స్ ఎలా వచ్చి ఉన్నాయి, బాగా పులిసింది అని చెప్పి ఎగ్జైట్మెంట్తో అలా వీడియో తీసుకుంటున్నాను. యాక్చువల్గా మేము లాస్ట్ వీకెండ్ ఒక బ్రంచ్కి వెళ్ళామండి. అంటే మనం బ్రేక్ఫాస్ట్ లంచ్ టైంలో మధ్యలో చేసేదాన్ని బ్రంచ్ అంటాం కదా. సో అలాగా ఒక 11 o'clockకి మేము బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పి బయటకు వెళ్ళాము. అటు నుంచి అటు గ్రాసరీస్ కూడా తెచ్చుకోవచ్చు అన్నట్టుగా. అప్పుడు అక్కడ మేము తీసుకుంది మైసూర్ మసాలా దోశ. చాలా బాగుంది. అది ఇద్దరు తినే అంత పెద్దగా ఉంది, ఇద్దరికి కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇంకా ఇడ్లీ సాంబారు వడ అవి తీసుకున్నాము. ఇడ్లీ సాంబారు వడ మైసూర్ మసాలా దోశ తినడానికి హోటల్కి వెళ్ళాలా, ఇవి రోజు ఇంట్లో చేసుకునేవే కదా అని అందరికీ అనిపిస్తుందేమో. రోజు నేను చేస్తానండి ఇంట్లో దోశ ఇడ్లీ వడ అవి ప్రతి వారం అవి కంపల్సరీ ఉండాల్సిందే. బట్ బయట తినడం అని అంటే అదొక స్పెషల్ అంతే.
That's why I like that.
Excited to eat? What is that?
Big cheese.
Adya, mummy, Adya.
It's big cheese.
Cheese dosa big, yeah. Eat, yeah. Is it yummy?
Lonely.
బాగుంది. <laughs>
I also want with that.
What?
I also want it with that.
Okay, ఇదిగో చట్నీ ఉంది, రెడ్ చట్నీ ఉంది, సాంబార్ కూడా ఉంది.
This is sugar amma. ఇంకో ఇది కూడా
And idli vada sambar.
I want to eat it with this one.
That's so cool. I think you like it, right?
ఆ ఎగ్జైట్మెంట్ చూసారా? బిగ్ దోశ చీజ్ అంట. తను చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యి బాగా తినింది చక్కగా. దానికోసమే మళ్ళీ ఈ వారం మైసూర్ మసాలా దోశలా కాకుండా జీడిపప్పు ఉప్మా దోశ చేద్దాము అని చెప్పి ఈ వీక్ నేను అలా చేస్తున్నాను. So a day in my life లాగా అందరూ DIML vlogs చేస్తుంటారు కదా, నేను a day in my kitchen లాగా చేద్దాము అని చెప్పి మీకు ఈరోజు నా కిచెన్లో నేను చేసుకునే డిఫరెంట్ రెసిపీస్ అన్నీ, అంటే బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ మొత్తం చూపిద్దాము అని చెప్పి చూపిస్తున్నా. అది ఈ వ్లాగ్. సో ఇక్కడ నేను చూపిస్తుంది జీడిపప్పు ఉప్మా, అంటే మనం టమాటా బాత్ అంటాం కదా అది. దాంతో ఇప్పుడు దోశ చేసుకుంటున్నా. ఇది హోటల్ స్టైల్ ఎర్ర చట్నీ అనమాట.
Can I also see it?
Okay,
It's fair.
మొన్న హోటల్ స్టైల్ దోశ చేస్తున్నాను అని చెప్పేసరికి ఎగ్జైట్మెంట్ అక్కడే వచ్చి నించొని చూస్తూ ఉంది. నేనేమో ఇక్కడ ఒక్కొక్క దోశ కోసం 10 minutes నించుంటూ ఉంటాను. ఇక్కడ పొయ్యిలు అనేవి మంటలేని పొయ్యిలు, అంటే కాయిల్స్ లాగా ఉంటాయి. కొన్ని అపార్ట్మెంట్స్లో ఇండక్షన్ ఉంటుంది. మనకు అవి ఎలా ఉంటాయంటే సడన్గా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ బాగా వేడిగా ఉంటాయి. తర్వాత మళ్ళీ ఆ వేడంతా తగ్గిపోయి అప్పుడు మళ్ళీ వేడి అవ్వడం స్టార్ట్ అవుతుంది. చపాతీలు చేసేటప్పుడు దోశకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మనం వర్క్ ఆర్డర్ అంటే మాకు రిపేర్ ఉంది వచ్చి చూడండి అని మెయింటెనెన్స్లో మనం మెయిల్ పెట్టినా కానీ వాళ్ళు వచ్చి చూసి చెప్పేది ఏంటి అంటే అది ఇక్కడ యుఎస్ లా ప్రకారం ఇక్కడ ఇండక్షన్ కానీ లేకపోతే కాయిల్స్లో కానీ అవి అలానే ఉండాలట, అది అమెరికన్ లా అంట, మాకు అలా చెప్పారు. సో ఇంకా మేము ఇలా ఒక గంటకి దోశలన్నీ వేసుకున్నాక ఇంకా లంచ్ కోసం అని చెప్పి గ్రాసరీస్ కూడా తెచ్చుకుందాము అని చెప్పి బయట గ్రాసరీ షాప్కి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ మోస్ట్లీ మన ఇండియన్స్ అందరూ మంచి క్వాలిటీ ఐటమ్స్ కావాలి అనుకుంటే ఎక్కువగా వెళ్ళేది ఏది అంటే కాస్కో అనే బిగ్ హోల్సేల్ షాప్కి. ఇప్పుడు కాస్కోలో మన ఇండియన్స్కి రిలేటెడ్ ఐటమ్స్ కూడా చాలా దొరుకుతున్నాయి. మినప్పప్పు, కందిపప్పు దగ్గర నుంచి ఈవెన్ కర్రీస్, ఇండియన్ స్వీట్స్ కూడా దొరుకుతున్నాయి.
ఇప్పుడు ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళాం అనుకో, వాడేమంటాడు, నీకు కర్రీతో పాటు రైస్ కూడా ఇస్తాను రయ్యా అంటాడు. అది $14 తీసుకుంటాడు. దాని బదులు ఇది బెటర్ కదా, ఇది మొత్తం కర్రీయే కదా, మొత్తం కర్రీనే ఇది.
దీనికి రైస్ వస్తుందా? అదేలే, అంటే ఒక్కళ్ళ తినే కర్రీని ఇక్కడ చాలా ఎక్కువ కాస్ట్ ఇస్తున్నాడు, ప్లస్ $15కే వచ్చేస్తుందంట.
అవును, 2 సార్లు తినచ్చు ఇది. ఇది మొత్తం ఒకసారి నీకు అయిపోద్ది, 2 సార్లు సరిపోద్ది. ఇది బెస్ట్. ఇది అసలు తీసుకున్నాం ఒకటి.
ఊరి చికెన్ టిక్కా మసాలా తీసేసుకుంటున్నాడు.
ఏంది ఇర్రెసిస్టబుల్, ఇర్రెసిస్టబుల్. ఇదేంటి బటర్ చికెన్ అంట. అబ్బో, ఇందులో ఇది రైస్ ఇస్తే మాత్రం ఇంక కుమ్మి నాకు.
అదిగో ఇచ్చాడుగా turmeric rice అని, అందులో లేదు.
ఆహా, with turmeric rice అంట. ఇందులో ఇచ్చాడా? 2 పౌచెస్. 2 పౌచెస్ ఈజీగా 2 పౌచెస్ ఇస్తాం.
2 పోర్షన్స్.
2 పౌచెస్, 2 పౌచెస్ ఇస్తున్నాడు.
ఓకే, ఇది 3 బౌల్స్ వస్తుందంట.
3 బౌల్స్ అంటే అందులో రైస్ కూడా ఉంటుంది, రైస్ ఒక బౌల్.
ఇదిగో 3 బౌల్స్ ఇలా.
ఓకే.
వావ్, ఇట్లా బౌల్స్ ముగ్గురు పర్సన్స్ తినొచ్చు అనుకుంటా.
కానీ ఇది చాలు, ఇది చాలు మనకి.
అద్యా
నీ బాగాలేనప్పుడు ఇది పెట్టి పంపితే మా మొహాన తినేస్తాం.
అబ్బో నా బాగాలేనప్పుడు అంట. గార్లిక్ చికెన్ కూడా ఉంది ఇక్కడ.
ఎక్కువైపోతుంది రా.
ఎప్పుడు తినంది తీసుకోవాలి.
ఇది గార్లిక్ చికెన్ ఎక్కడ? ఇది రైస్ ఉందా ఇందులో? Chicken breast stripes with vibrant cream sauce. అవసరం లేదు మాకు, తీయగా ఉంటుంది, వైబ్రెంట్ ఉండదు, వైబ్రెంట్ ఉండదు.
<laughs>
ఇదేంది?
అదే బీఫ్ ప్లాంట్ బేస్డ్ అంట.
సరే రండి కట్టుకుందాం.
వావ్,
ఫ్లాట్ బ్రెడ్ కానీ ఏమది ఉందో తినుద్దా?
అంతేలా అన్ని కుదిరికే తీసుకోలే, నా మొక్కనే పడేమా.
నీకు కావాలి అది?
వద్దులే ఎందుకు, చూడు తీసుకోవచ్చుగా నువ్వు కూడా ఒకటే అన్నా అన్నాడు.
సరేదా మరి ఇంకే.
మళ్ళీ
రసమలై.
నాకు కావాలంటే రసమలై తీసుకోవాలా అంటే నాకు బాగా షుగర్ వచ్చి నేను లావ్ అవ్వాలి.
సరే పెద్దదా అంటే పెద్ద అయితే వద్దు అది.
షుగర్ అయితే నేను తినాలి. అసలు ఇంకేమన్నా తీసుకో, నేనేదో సరదాగా అన్నానని కూడా అన్నాడు.
మమ్మీ కొంచెం ఇదిగో చికెన్ 4 కిలో అంట తీసుకుంటావా?
చికెన్ ఆల్ఫ్రెడో నీకోసం తీసుకో.
నేను చికెన్ తిన్నాను నీకు తెలుసు, నీవు తీసుకోలే, నాదే ఉందిలే, నాదే ఉంది. నువ్వేందమ్మా?
నాకేం కొనిపించట్లేదు, నన్నెవరు అడగట్లేదు అని చెప్పి ఆమె దీనంగా కూర్చొని ఉంది. ఆయన అంటే అన్నాడు కానీ నన్ను స్వీట్స్ తీసుకోమని చెప్పి. ఇండియన్ స్వీట్స్ ఆ రుచి ఇక్కడ ఏం రాదు, మనం ఎంత ఆశగా తీసుకుంటాం కానీ ఒక్కసారి మాత్రం ఈ రస్మలై తీసుకున్నాము, చాలా బాగుంది. ఈలోపు నేను ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన పక్కకెళ్ళి ఇంకేదో చూస్తూ ఉన్నాడు.
ఏం చూస్తున్నావు?
ఫిష్ బొమ్మ వేసాడు, ఏదో ఏదో అంటున్నాడు. మరి మనం ఏందో
ఏంటిది అది? ఏంటిది?
That's
ఏమో కళ్ళు అనుకుంటున్నా, కళ్ళు అని నేను అనుకుంటున్నా, మరి నాకు తెలియదు.
ఏ తిప్పు, పింక్ బాటిల్ ఉంది మరి.
దీని మీద ఆల్కహాల్ పర్సంటేజ్ కూడా ఏం లేదు.
ఆల్కహాల్
ఆల్కహాల్ ఉంది 14.9% అంట. ఖచ్చితంగా కళ్ళు ఇది.
ఎలా చెప్పగలవు?
జపాన్ వాడి, జపాన్ వాడి కళ్ళు అంటే వైట్గా ఉంది కదా, క్లియర్ కనపడుతుంది కదా వైట్గా.
స్నో మేడ్.
నేను వచ్చేసరికి ఏదో కళ్ళని, అది కూడా జపానోడి కళ్ళని అని చెప్పి ఏదో అడ్జస్ట్ చేసేసాడు, బాగా కవర్ చేశాడు కదా. ఎన్ని రకాల బ్రాండ్లు ఎన్ని పెట్టమ్ముతుంటారు, చాంపైన్ అని, వైన్స్ అని, 30 years 40 50 years old అని చెప్పి. కానీ ఇంత ఓపెన్గా పెట్టి ఇలా అమ్ముతున్నా 18 years లోపల వాళ్ళకు మాత్రం ఎలా ఉండదు. కంపల్సరీ వాళ్ళ ఐడి కార్డ్ చూపించాల్సిందే బిల్ పే చేసేటప్పుడు. అస్సలు దానికి మాత్రం ఒప్పుకోరు, సిగరెట్కి అండ్ ఆల్కహాల్కి మాత్రం. ఇంకా కాస్కోకి వెళ్ళొచ్చిన తర్వాత అంత షాపింగ్ చేసుకున్న తర్వాత మనం ఇంటికి వచ్చేసరికి 3 o'clock అలా అవుతుంది. ఇంకా అప్పుడు ఏం వండుకుంటామో కర్రీ అన్నము అని చెప్పి ఆయన కర్రీ తీసేసుకుంటూ ఉన్నాడు కదా, దాన్ని ఇప్పుడు నేను చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి నేను బగారా రైస్ కుక్ చేసేసాను. అండ్ దానిలోకి ఇప్పుడు ఆ కాంబినేషన్గా ఆ కర్రీ వాళ్ళిద్దరికైతే చాలా బాగా నచ్చింది ఈ కర్రీ. నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా ఉంటే దీన్ని ట్రై చేయొచ్చు. ఇదైతే మనకి 2 పౌచెస్ వస్తుంది, అంటే ఒక ప్యాకెట్ యూజ్ చేసుకొని ఇంకో ప్యాకెట్ అలా అన్ఓపెన్గానే పెట్టుకోవచ్చు. ఈ చికెన్ టిక్కా మసాలా అయితే no antibiotics, no hormonal injections, no preservatives అని ఉంది. ఇంకా ఇది మీడియం స్పైస్ అంట. ఇదైతే ఫుల్లీ కుక్డ్ అని ఉంది, అంటే పూర్తిగా వండిన చికెన్ కూర ఇది. దీన్ని రిఫ్రిజిరేట్ చేయమని పెట్టి చెప్పుంది. మన ఈ చికెన్ కర్రీ ఫౌండర్ కూడా మన ఇండియనే, ఒక లేడీ. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్తో నేను మైక్రోవేవ్లో పెట్టకుండా స్టవ్ టాప్ పైన పెట్టి ఒక 10 minutes wait చేసుకుంటున్నాను. ఇంకా సరుకుల కోసం, కూరగాయల కోసం మన ఇండియన్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ పనసకాయ ముక్కలు కూడా అమ్ముతూ ఉంటారు. అవి ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. అవి మొత్తం పనసకాయని అమ్మకుండా హాఫ్ అంటే ఒక LB అంటే ఒక అర కేజీ చొప్పున అమ్ముతూ ఉంటారు. నేను ఈసారి తెచ్చుకున్నాను ఫస్ట్ టైం ఇంటికి పనసకాయ ముక్కలు తెచ్చుకోవడం, ఎందుకంటే మా పాపకి ఎప్పుడు నేను ట్రై చేయించలేదు, మా హస్బెండ్కి నచ్చదు అసలు, తీసుకోలేదు ఎప్పుడు. ఈసారి మాత్రం తీసుకున్నాను.
ఇదిగో దాన్ని మా పాపకి ఇస్తుంటే తను ఒక ముక్క బైట్ చేసింది. నెక్స్ట్ ముక్క కోసం రమ్మంటే తను అసలు కనీసం నా వైపు కూడా చూడట్లేదు. అందుకని చెప్పి నేను ఆ ముక్కలన్నీ చిన్న చిన్నగా కట్ చేసి ఇందాక ఉడుకుతున్న బగారా రైస్లో వేసాను. అంటే మొత్తం నీరు ఎగిరిపోయేటప్పుడు ముక్కలను వేసాను అనమాట, పూర్తిగా అన్నం ఉడికేటప్పుడు వేయకుండా. పనస్తొనలు అలా వాడేశాక మిగిలిన ఈ రాని పనస్తొనల్ని ఏం చేద్దాము, ఎందుకు ఇలా వేస్ట్గా పడేయడం అని అనుకోని చెప్పి వాటిని చిప్స్ లాగా చేద్దాము. మామూలుగా మన బండ్ల దగ్గర అయితే వాటిని పడేస్తుంటారు కదా, అందుకని నేను ఇలా ట్రై చేద్దాము అని చెప్పి వాటన్నిటిని కట్ చేసుకొని బాగా కడుక్కొని వాటిని డ్రై చేసుకున్నాను కొద్దిసేపు పక్కన పెట్టుకొని. ఈలోపు ఈ కూర వేడైపోయింది. సో దీన్ని నేను ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మన బగారా రైస్లో ఉన్న ఈ పనస్తొనలు ఎంత బాగా ఉడికినాయో. అచ్చం దాని టేస్ట్ ఎలా ఉంది అంటే బాగా మెత్తగా ఉడికిన చిలకడ దుంప లాగా ఉంది, చాలా బాగుంది. బాగా తీయగా లేకపోతే పనస్తొనలు ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయొచ్చు. జస్ట్ అన్నం ఎగిరిపోయిన తర్వాత రైస్ పైన అలా వేసేసుకుని తినచ్చు. పిల్లలు అలా కూడా వాళ్ళకి ఆ పోషణ అందుతుంది. ఇది అథెంటిక్ పనసకాయ బిర్యానీ కాకపోయినా కానీ ఇలా కూడా తినచ్చు, ఏం కాదు, ఎవరేం కొట్టరు మనల్ని. సో ఇది ట్రై చేయండి ఖచ్చితంగా పనసతొనలు అంటే ఇష్టం లేని వాళ్ళు. మా హస్బెండ్ కూడా ఆ రోజు బాగా తిన్నాడు.
ముందు ఇది తిని చెప్పు, అప్పుడు నేను ఇస్తా. ఎలా ఉంది? ఏ నిజం చెప్పు, స్పైసీ ఉందా లేదా? బాగుందా చికెన్?
బాగుంది. బాగుంది.
బాగుందా?
ఈ చిన్న పనసతొనలు తీసుకొని ఇంకా మైక్రోవేవ్లో పెట్టుకొని ఒక 7 మినిట్స్ నుంచి 10 మినిట్స్ దాకా వెయిట్ చేశాను. కాకపోతే ఎక్కువ చేశాను, సో వాటి వల్ల కొద్దిగా మాడినాయి, కానీ బాగున్నాయి. కరెక్ట్ టైం పెట్టుకొని మంచిగా ఆ మైక్రోవేవ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇది కూడా అందరూ. ఇంక ఇదేనండి ఈరోజు నా a day in my kitchen లాగా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.